Bharat Mata key, Bharat Mata key, జై జై మాతా. సకల యూత్ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై జై మాతా, జై జై మాతా, వందే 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 వందే.
బార్డర్లో అమరులైన అమర జవాన్లకు, అమర వీరులకు.
సార్వభౌమత్వాన్ని చాటి చెప్పే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తిరంగ ర్యాలీకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా తలుపుల మండలంలో కూడా వీధి వీధిన, వాడ వాడల, ఇంటి ఇంటి పైన కూడా ఆగస్టు పదహైదుకు త్రివర్ణ పతాకం ఎగురవేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకంతా తెలియజేస్తూ, అదేవిధంగా భారతదేశం ఎదుర్కొన్నటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు తలెత్తుకునే విధంగా మనకు ఆపరేషన్ సింధూర్ చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో ప్రపంచ దేశంలో మన భారతదేశం ఏమని చెప్పేసి నిరూపించుకోవడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ విషయంలో నిజంగా ప్రధానమంత్రి గారిని కొనియాడక తప్పదని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
हमारा మోడీ సాబ్.
భారత్ మాతాకి. కదిరి మండలంలో భారతదేశానికి రేపటి పౌరులు విద్యార్థులతో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, ప్రజా సంఘాలు అన్ని కూడా కుల మతాలకు అతీతంగా భారత ప్రధాని పదో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు ప్రతి ఇంటి పైన మూవై మూవైండల జెండా, ముచ్చటైన జెండా ప్రతి ఇంటి మీద ఎగరాలి. భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ దేశాలకు తెలియపరిచే విధంగా అందరూ కూడా జెండాలు కట్టుకొని భారత్ మాతాకే జై, మన భారతదేశం కోసం అమరవీరులైనటువంటి వారి త్యాగాలకు ఫలితంగా మనము చెప్పుకోదగ్గ విధంగా ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, ఈరోజు ఈ తలుపులలో నడి రోడ్డు పైన ఇక్కడ నిలబడకుండా క్షేమంగా అంటే, సంతోషంగా ఉన్నామంటే అక్కడ వాళ్ళ ప్రాణాలు అర్పించి వాళ్ళు జవాన్లు రాత్రనక పగులనక కష్టపడుతున్నారు కాబట్టి ఉగ్రవాదులను, ఉగ్ర మూకలను, పాకిస్తాన్ కుక్కలను మన దేశంలోకి రానికోకుండా అరికడుతున్నారు కాబట్టి మనము క్షేమంగా తింటున్నాం, పండుకుంటున్నాం, మన కుటుంబాలు మనకు బాగున్నాయి. కాబట్టి అలాంటి అమర జవాన్లకు, అదేవిధంగా ఇప్పుడు పోరుతూ పోరాడుతున్నటువంటి పాకిస్తాన్, ఇతర దేశాలతో, చైనాతో, బంగ్లాదేశ్ తో పోరాడుతున్నటువంటి జవాన్లకు మద్దతు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే మాతరం, మాతరం మాతరం మాతరం.